అందరికీ నమస్తే అండి. నేను మీ శైలజాని. Welcome to day Mummy's kitchen. ఈరోజు రెసిపీ రొయ్యల బిర్యానీ. ఎలా చేయాలో చూద్దాం. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కేజీ రొయ్యలు తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. కొద్దిగా సాల్ట్, కొద్దిగా నిమ్మరసం వేసుకొని కడుక్కోవాలి. అలా కడుక్కొని కొద్దిగా పసుపు వేసుకొని ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్టు, అల్లం చిన్నులపాయ పేస్ట్ ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూను, పుదీనాకు, కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. లెమన్ జ్యూస్ కొద్దిగా వేసుకోవాలి. మొత్తం కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. బిర్యానీ రైస్ 2 గ్లాసులు తీసుకొని కడుక్కోవాలి. శుభ్రం కడుక్కొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద చిన్న డేక్షా పెట్టుకొని 2 స్పూన్లు నూనె వేసుకోవాలి. 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. మీ దగ్గర ఓల్గరం మసాలాలు ఏముంటే అవి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత అల్లం చిన్నులపాయ పేస్ట్ 2 స్పూన్లు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర కొద్దిగా, పుదీనా కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ధనియాల పొడి ఒక స్పూను, కొబ్బరి పొడి ఒక స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కారం 2 స్పూన్లు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పసుపు కొద్దిగా. అలా ఫ్రై అయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న రొయ్యలను వేసి ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు పెరుగు వేసుకొని మొత్తం కలుపుకోవాలి. అలా కొద్దిసేపు ఉడికిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద చిన్న గిన్నె పెట్టుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు, కొత్తిమీర కొద్దిగా, పుదీనా కొద్దిగా, కరివేపాకు కొద్దిగా, అల్లం చిన్నులపాయ పేస్ట్ ఒక స్పూను, బిర్యానీ ఆకు, కొబ్బరి పొడి కొద్దిగా, ధనియాల పొడి కొద్దిగా, మీ దగ్గర ఓల్గారు మసాలాలు ఏముంటే అవి వేసుకోవాలి. ఒక స్పూన్ నూనె, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని మొత్తం మరిగించుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని మరిగించుకోవాలి. అలా మరుగుతుండగా ముందుగా నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకొని ఉడకనివ్వాలి. అలా ఉడుకుతుండగా 80% ఉడికిన తర్వాత ముందుగా చేసి పెట్టుకున్న కర్రీలో వేసుకోవాలి. అలా మొత్తం వేసుకోవాలి. అలా వేసుకొని పైన పుదీనాకు, కొత్తిమీర వేసుకోవాలి. నెయ్యి కూడా కొద్దిగా వేసుకోవాలి. బిర్యానీ మసాలా కొద్దిగా, ధనియాల పొడి కొద్దిగా, లెమన్ జ్యూస్ కొద్దిగా వేసుకోవాలి. నేను ఫుడ్ కలర్ ఎల్లో కలర్ వేస్తున్నాను, మీకు ఏ కలర్ ఇష్టమైతే అది వేసుకోవచ్చు. అలా వేసుకొని మూత పెట్టుకొని 2 కేజీలు వెయిట్ ఉన్న బరువు ఏదన్నా పెట్టుకొని ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత ఒక అరగంట వదిలేసి అలా సర్వ్ చేసుకోవటమే. అలా పక్కకు తీసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.